Praise the Lord. Hallelujah, hallelujah. Happy happy Christmas, merry merry Christmas చెప్పాలి అందరూ. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. అందరికీ మరి వందనాలండి. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, మహిమ ఘనత ప్రభావములు యేసయ్యకే కలుగునుగాక. క్రిస్మస్ పర్వదినాల్లో ఉంటున్నాం. ప్రతిరోజు క్రిస్మస్ సందేశాలు 25 వరకు క్రిస్మస్ సందేశాలు, 26కు మీరు ఎంత వెతికినా దొరకదు. కొత్త సంవత్సరపు మరి అనుదిన వాక్యాలు వస్తూ ఉంటాయి డైలీ బ్రెడ్లు. కాబట్టి క్రిస్మస్ వరకు ప్రతిరోజు క్రిస్మస్ సందేశాలు అందించబడతాయి. మరి చాలామంది చూస్తున్నారండి, బలపడుతూ బలపడుతూ ఉంటున్నారు, సబ్స్క్రైబ్స్ కూడా చేసుకుంటున్నారు. మరి చాలా సంవత్సరం చాలా నెలల తర్వాత 1001 అయింది. పెంచుతూ పోండి, మీ తెలిసిన వారికి షేర్ చేయండి. మేము ఈ వీడియోలు ఎలాంటి మరి డిబేట్లు, ఎలాంటి ఎక్స్ట్రాలు మరి అవి ఏం పెట్టము, అలాంటివి ఏం పెట్టము. కేవలము వాక్యం మాత్రం ఉంటుంది. కేవలము సాక్షాత్తు నా ప్రభువును మాత్రమే హెచ్చించడము జరుగుతూ ఉంటాయి. ఎలాంటి ఎవరిని దూషించినట్టుగా ఎవరిని దూషించడమే కానీ, ఏ సంఘాన్ని కానీ, ఏ సేవకులు ఎలాంటి విమర్శలు అట్లేముండవు. కేవలము వాక్యం మాత్రమే ఉంటుంది. సంఘానికి కావలసిన వాక్యాలు, అప్పుడప్పుడు సేవకులు కావలసిన మరి వాక్యాలు కూడా అందించబడతా ఉంటాయి. దేవునికి స్తోత్రం. దేవుడు ఇచ్చిన ఈ నూతన దినాన్ని బట్టి మనసారా నిండు హృదయంతో స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, స్తోత్రం. బోలో యేసు మహారాజుకి జై, ఆనే వాళ్ళకు మసీకి జై, మన యేసు స్వామికి జై. స్తోత్రం, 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 స్తోత్రం. కృపామయుడా నీలో నా, కృపామయుడా నీలో నా నివసింపజేసినందునా, ఇదిగో నా స్తుతుల సింహాసనం, నీలో నివసింపజేసి నందునా, ఇదిగో నా స్తుతుల సింహాసనం కృపామయుడా. కృపామయుడైన యేసయ్యకు నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెప్పాలని అందరూ చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు కావాల్సిన కృపను దేవుడు అనుగ్రహించునుగాక. ఈ రోజంతా ఆయన కృపచేత, ఆయన బలము చేత మనమందరము కూడా బలపరచబడి నడిపించబడుదుము గాక.
ఈరోజు మీరు చేపట్టే ప్రతి పనుల్లో నా ప్రభు మీకు సహాయం చేయునుగాక, క్షేమము శుభము కలుగునుగాక. ఉద్యోగాలకు వెళ్తున్న వారిని బట్టి, అలాగే వ్యాపారాలు చేస్తున్న వారిని బట్టి కూడా ప్రభువును స్తుతిస్తూ అధిక లాభాలతో, అలాగే ఉద్యోగాలలో ప్రమోషన్లతో దేవుడు ఆశీర్వదించున్నట్లుగా, చదువుకొని కూడా చదువులు ఉండి కూడా మరి సరే మరి ఉద్యోగాలు, ఆ చదువుకు దగ్గ ఉద్యోగాలు మరి దొరక్క నానా మరి ఇక్కట్లు పాట్లు పడుతున్న ప్రియుల విషయాన్ని కూడా నా ప్రభు అద్భుతాలు జరిగించునుగాక. మంచి కంపెనీలో ఉద్యోగాలు దేవుడు దయచేయునుగాక. గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా నా ప్రభు మీకు దయచేయునుగాక. వీటన్నింటి బట్టి ప్రభువుని స్తుతిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న నా దేవుని ప్రియులందరినీ ఆశీర్వదించునుగాక. ఇలాంటి నూతన వసంతాలు నా ప్రభు మీకు దయచేయునుగాక. సంవత్సరములు జరుగుతుండగా నా ప్రభు కార్యాలు నూతనపరచునుగాక. అలాగే సంతు లేకుండా ఇబ్బంది పడుతూ అవమానాలు, నిందలు భరిస్తున్న మరి భార్య భర్తలను దేవుడు ఆశీర్వదించునుగాక. గర్భఫలాలతో మీ అవమానమునకు బదులుగా నా ప్రభు పూదండను మీకు దయచేయునుగాక. అలాగే పెళ్లి కాకుండా ఉంటున్నటువంటి వారి విషయంలో కూడా మంచి సంబంధాలను నా ప్రభువే మరి తీసుకుని వచ్చునుగాక. ఆయనే మరి మీ హృదయవాంఛను తీర్చునుగాక. అలాగే మన దేశాన్ని బట్టి, ప్రధానమంత్రిని బట్టి, మన రాష్ట్ర తెలుగు ప్రజలను బట్టి, ముఖ్యమంత్రులను బట్టి, మన దేశంలో జరుగుతున్న సేవను బట్టి, సాంఘిక పరిచర్యను బట్టి, సంఘాలను బట్టి, కాపురులను బట్టి పానార్పణంగా పోయబడుతూ ప్రభుకు సమర్పించుకొని భార్య భర్తలుగా పరిచర్య చేస్తూ కుటుంబ సంయుక్తంగా విశ్వాసంతో పరిచర్య చేస్తున్న సేవకులందరిని బట్టి త్రియేక దేవునికి yesayya krupa Paricharyalu అంటే మా పరిచర్య కొరకు, మా కొరకు పరిచర్య అవసరతలను తీర్చబడినట్లుగా త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ, అందరికీ వందనాలమ్మా. అయ్యా దేవుని దీవించునుగాక. క్రిస్మస్ సందేశాలు ప్రతిరోజు క్రిస్మస్ సందేశాలు టైటిల్ రోజు ఉంటుంది కదా, ఫ్లెక్స్ మీద మీకు కనబడుద్ది కదా, కానొస్తుంది కదా. ప్రతిరోజు క్రిస్మస్ సందేశాలు అరుణోదయ ప్రార్థన డైలీ పీరియడ్లో స్తోత్రాలు ఉంటాయి, వాక్యాలు కూడా చివరిలో సందేశం ఉంటుంది. విని దీవింపబడండి ప్రియులారా. మరి కొందరికి చిరాకుగా చికాకుగా ఉంటుండొచ్చు, స్తోత్రాలు ఏంటి, పాటలు ఏంటి, డైరెక్ట్ వాక్యం కదా. ఉదయకాల సమయంలో డైరెక్ట్ వాక్యం ఉండదు. ప్రభువును స్తుతించాలి. అరుణోదయ ప్రార్థన కదండి, ప్రభువును స్తుతించాలి. కీర్తించిన తర్వాతనే, స్తోత్రాల తర్వాతనే వాక్యం ఉంటుంది. చూడండి, ఈరోజు మరి క్రిస్మస్ సందేశమే మత్తయి సువార్త. దానికి ముందుగా ప్రియులారా, మరి మీ ప్రార్థన అవసరం తెలియజేయండి. స్క్రీన్ మీద కనబడే నంబర్లు ఉంటాయి. అలాగే దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపణ నడిపింపు ఉంటే ఈ పరిచర్యకు సహకరించగలరు. అనేక అవసరతలు ఉన్నాయి, ప్రార్థనలో పెట్టండి. దేవుడు ప్రేరేపణ నడిపింపు ఉంటే సహకరించగలరు. చూద్దామండి, ఈ రోజుకంత దేవుడు అనుగ్రహించిన వాక్యాన్ని చూద్దాము. క్రిస్మస్ సందేశాలు కదండి, చెప్పాను కదా, ఇదివరకే చెప్పాను చూడండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 22. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 22 చదువుతాను. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టుదురు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలునకు పేరునకు భాషాంతరము దేవుడు మనకు తోడని అర్థము. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టుదురు. ఎవరంటున్న మాటలు ఇవి? ఎవరంటున్న మాటలు అండి? దూత కదా, దూతే కదా, మరియమ్మ తల్లే కాదు, దూత. దూత కూడా తెలుసు ప్రవచనాలు కదా. దూతలకు మరణాలు ఉంటాయా? మనుషులకు, మట్టి మనుషులం మనం కదా, మట్టితో చేయబడిన ప్రతి ప్రాణికి మరణం అనేది తథ్యం. దూతలు మరి మనము పుట్టక ముందు నుంచే మరి ఆ పరమందు ఎప్పుడో ఆరము నుంచే ప్రభుతోనే ఉన్నాయి. వాటికి మరణం లేదు, పుట్టుక మరణము ఏమీ లేవు. ఇక్కడ దూత అంటున్న మాటలు, దూత ప్రవచనాన్ని ఎత్తిపట్టింది. శ్రద్ధగా వినండి, ప్రవచనాన్ని ఎత్తిపట్టింది. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టుదురు. ఎక్కడ రాయబడింది? మరి ఎక్కడ కొటేషను? ఎక్కడ ఏ గ్రంథంలో, ఏ పుస్తకంలో ఉన్న ఆ ప్రవచనాన్ని ఈవిడ మరి ఎత్తిపట్టడం చూడగలమండి? యెషయా గ్రంథంలో కదా. యెషయా గ్రంథములో మనం చూస్తాం. యెషయా గ్రంథము 7వ అధ్యాయం 14లో ఉంటుంది. ఇదిగో కన్యక గర్భవతి కుమారుణ్ణి కనును. యెషయా 7:14లో ఉంటుంది. యెషయా 7:14కి మత్తయి 1:22 వరకు చూస్తే సుమారుగా బీసీ 700 నుండి 800 సంవత్సరాల తేడా ఉంది. ఎంతండి? ఎప్పుడు ప్రవచించబడింది? సుమారుగా 800 సంవత్సరాల క్రితం, 700 బీసీ 700 800 సంవత్సరాల క్రితము ప్రవచించబడింది. ఈరోజు క్రిస్మస్ యొక్క మరి ఒక మన విషయమైన, మన కొరకైన ఒక మంచి సందేశాన్ని దేవుడు మనకు ఇవ్వబోతున్నాడు. ఎన్ని ఏళ్ళు పట్టింది? యెషయా 7:14కి 1, మత్తయి 1:22కి సుమారు ఎన్ని ఏళ్ళు అండి? 700 నుండి 800 సంవత్సరాలు ప్రవచనము నెరవేర్పు జరగటానికి, నెరవేర్చబడటానికి, నెరవేరటానికి సుమారుగా 700 నుండి 800 సంవత్సరాలు పట్టింది. మంచిగా వినండి, శ్రద్ధగా వినండి. క్రిస్మస్ అంటే ఇమ్మానుయేలు చెబుతాను. ఈ మాట చెప్పేసి నేను చరిత్రలో కొద్దిగా వెళ్తాను, వినండి. ఇమ్మానుయేలుగా లోకానికి వచ్చాడు. ఇమ్మానుయేలు అంటే ఏంటి? భాషాంతరం దేవుడు మనకు తోడు. మరి అది వరకు అంతా దేవుడు తోడుగా లేడా? లేడా? తోడుగా లేడా అంటే ఉన్నాడు. మరి ఇప్పుడు ఇమ్మానుయేలు అంటే దేవుడు తోడని అర్థం కదా. మరి ఇమ్మానుయేలుగా మరి ఇదేంటి? ఇదేంటి? ఆ రోజులకి ఈ రోజులకు చెబుతాను వినండి. ఆ రోజుల్లో తరచుగా అప్పుడప్పుడు దేవుడు మాట్లాడుతూ ఉండేవాడు కదా. కానీ ఈ రోజులు ఏంటంటే ఆయన 24 గంటలు ఎప్పుడు పరిశుద్ధాత్ముడు కదండి. పరిశుద్ధాత్మ దేవుడైన యేసుక్రీస్తు ఎప్పుడు మనతో ఉంటూనే ఉంటూ మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనే ఇమ్మానుయేలు అయిన దేవుడు. మన బలహీనత యందు కూడా మనకు సహాయం చేస్తూ ఉన్నాడు కదండి. ఆ రోజుల్లో ప్రవక్తల ద్వారా మాట్లాడేవాడు దేవుడు. ఇప్పుడు వాక్యం ద్వారా డైరెక్ట్గా, ఇప్పుడు కళల ద్వారా, దర్శనం ద్వారా 24 గంటలు ఆయన మనకు తోడుగా ఉన్నాడు ఇమ్మానుయేలు అంటే. సరే అండి, దీన్ని ప్రక్కన పెడదాం. ఇప్పుడు అసలు భావం అసలు ఏంటి, అసలు లోతైన ఇక్కడ సందేశం ఏంటో మనం చూద్దాం. చదివాం కదండి, ఎన్ని ఏళ్ళు పట్టింది? ఎన్ని ఏళ్ళు పట్టింది? 700 నుండి 800 సంవత్సరాలు. లాస్ట్ ఒక వాక్యం చూపించి దీని యొక్క ముగింపు నేను మీకు తెలియజేస్తానండి. గలతీ 4:4, గలతీ 4:4 నేను చదువుతాను, శ్రద్ధగా వినండి. 4:4. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలనని. చాలండి.
అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. కాలము పరిపూర్ణం అవటానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది చెప్పండి? సుమారుగా 700 నుండి 800. ఇది కంక్లూజన్, ముగింపు ఇది. మన జీవితంలో కూడా క్రిస్మస్ అంటే చెప్తాను నేను, దేవుని వాగ్దానము ఆలస్యం కూడా అవుతుంది. కాలం పరిపూర్ణం అవ్వాలి. ఎన్ని పట్టిందండి? 700-800 సంవత్సరాలు, అంటే సుమారు 7-8 తరాలు. కొన్ని ప్రవచనాలు, కొన్ని వాగ్దానాలు నీకు ఇవ్వబడలేవు. నీవు కన్న పిల్లలు ఉన్నారు చూడండి, మీరు కనిన పిల్లలు వారి కొరకు కూడా ఇవ్వబడ్డాయి. వారి కొరకు కొన్ని సంవత్సరాలు పట్టుద్ది, కానీ పరిపూర్ణం అవ్వాలి. కాలం పరిపూర్ణం అయినప్పుడు మన జీవితంలో కొన్ని సమయాలు కాలం పరిపూర్ణం అవ్వదు. మన సంతానము, మీ సంతానము ఉంది చూడండి, ఆ వారి తరములో కాలం కూడా పరిపూర్ణం అవ్వచ్చు. యెషయాకి మరి మత్తయికి ఎన్నో తరాలు పోయాయి కదా, ఎంతోమంది గతించిపోయారు, కాలగర్భంలో కలిసిపోయారు. వారు చూశారు, మరి ప్రవచనం నెరవేర్పు లేదు. ఎవరు చూశారు? మరియమ్మ. ఇదిగో ఆ తరం వారు చూశారు. కాబట్టి క్రిస్మస్ అంటే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు మనకిచ్చిన వాగ్దానం నెరవేరుస్తాడు. మన టైంలో కాదు, మనం అనుకున్నట్టుగా అన్నీ మనం అనుకున్నట్టుగా అనుకునే విధంగా జరగండి బాబు, వింటున్నారా? కాలం పరిపూర్ణం అవ్వాలి, ఎండింగ్ రావాలి. అది ఫినిషింగ్ వచ్చినప్పుడే అది జరుగుద్ది మన జీవితంలో వాగ్దానాలన్నీ. Praise the lord, హల్లెలూయా చెప్దామండి, హల్లెలూయా. కాబట్టి క్రిస్మస్ అంటే ఒకటి ఇమ్మానియేలు అంటే దేవుడు 24 గంటలు మనతో ఎప్పుడు ఉండే దేవుడు, ఎప్పుడు ఉండిపోయే దేవుడు, తోడుగా ఉండే దేవుడు. రెండవది ఏంటంటే చరిత్ర చెప్పాను కదండి, దేవుడిచ్చిన వాగ్దానాలు కాలం పరిపూర్ణమైనప్పుడే నెరవేర్చబడతాయి. ఆతృతపడి తొందరపడి మనం ఏయో అనుకుంటాం, అలా జరగకపోయేసరికి కొన్ని ఏమంటాం, అబద్ధాలుగా అనుకుంటాం. తప్పండి. మనము చూడాల్సింది ఏంటంటే కాలం పరిపూర్ణం అవ్వాలి. మన జీవితంలో దేవుడిచ్చిన వాగ్దానాలకి ఒక ముగింపు, కాలం పరిపూర్ణ టైం ఉంది. ఆ టైంలోనే దేవుడు పూర్తి చేస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుని దీవించును గాక. Happy Christmas, merry Christmas, God bless you. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడుగా తండ్రి, వాక్యమైన ప్రియులందరినీ దీవించండి. ఇమ్మానుయేలుగా ప్రభా, ఇదిగో తండ్రి మాకు తోడుగా ఉన్నారు, ఎప్పుడు మాతో తోడుగా ఉన్నారు. అలాగే రెండవదిగా మీరు ఇచ్చిన వాగ్దానాలను ప్రభా, ఇదిగో తండ్రి కాలం పరిపూర్ణమైనప్పుడే ప్రభా ఏ మాదిరి అయితే మీరు వచ్చారో 700-800 సంవత్సరాలు పట్టింది.
ప్రభు ఇదిగో ఎంతోమంది మరి వాగ్దానం చూశారు, చదివారు ఉండొచ్చు, చదివి ఉండొచ్చు, కానీ చూడలేరు ఆ వాగ్దానం నెరవేర్పు. కానీ మరియమ్మ కాలంలో ప్రభు ఆ తరములో వారు చూశారు. అయ్యా ఇదిగో తండ్రి, మా జీవితంలో కొన్ని వాగ్దానాలు నెరవేర్చబడడం మేము చూస్తాం, కొన్ని నెరవేర్చబడనివి కూడా మా రాబోయే తరాలు మేము చూడగలం. కాలం పరిపూర్ణమవుతూ ఉంటుంది ఆ టైంలో. తండ్రి మీకు స్తోత్రం. వాక్యం ప్రియులను దీవించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికి తోడైయుండును గాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord.